Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మనం ఒక మంచి పెళ్లి విందుకు వెళ్ళి అక్కడ భోజనాన్ని ఆస్వాదించబోతున్నాం. అది ముస్లిమ్స్ మ్యారేజ్ అనమాట. సో విజయవాడలోనే జరిగింది. చక్కగా ఇది ఒలిమా విందు అనమాట. ఇక్కడికి వెళ్ళి మనం ఈ భోజనాన్ని ఆస్వాదిద్దాం. ఇది వచ్చేసరికి విజయవాడలోని ఇక్కడ సత్యనారాయణపురంలో ఉన్న కమ్యూనిటీ హాల్లో జరిగిందనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది, పెద్ద హాల్ ఇది. అయితే ఇది రైల్వే ఎంప్లాయీస్కి మాత్రమే ఇస్తారంట. సో మనం ఇక్కడ లోపలికి రాగానే చక్కగా ఏసీతో ఈ ఫాగీ ఫాగీగా ఉంది. ఇది వచ్చేసరికి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అంటే ఇది ఫాగ్తో పాటు ఏదో మూల మీద ఎక్కడైనా పెట్టినట్టున్నారు దీనికి. అలాగా ఒక మంచి స్మెల్ వస్తుంది. మనం కూడా ఒక మంచి మూల చూసి కూర్చున్నాము. చూడండి, చైర్స్ గీర్స్ అంతా చాలా బాగుంది, హడావుడి హడావుడిగా ఉంది. అయితే ఇక్కడ నాకు ఒక సంఘటన మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మా చిన్నప్పుడు మేమంతా రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. నాన్నగారు రైల్వే జాబ్ చేసి రిటైర్డ్ అయ్యారనమాట. పక్కన మాకు మా తాతగారికి వాళ్ళందరికీ ఫ్రెండ్ అయిన ఒక తాతగారు ఉండేవాళ్ళు. రిలేటివ్స్ కాదు, మనకి మామూలుగా పక్కన ఉండేవాళ్ళని నైబర్స్ అందరిని తాత అమ్మమ్మ అట్లా పిలిచేవాళ్ళం కదా, అట్లా అనమాట. సో వా తాత వాళ్ళు ఏంటంటే మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. తాత రిటైర్డ్ అయిన తర్వాత వీళ్ళంతా కూడా ఒక లారీలో సామాన్లంతా సర్ది, ఆ లారీలో వాళ్ళ తాతగారికి ముగ్గురు మగపిల్లలు ఉండేవాళ్ళనమాట. చిన్న అబ్బాయి మాకు బాగా ఫ్రెండ్ అనమాట. అంటే వయసులో చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. అయినా సరే అన్న అన్న అని చెప్పి పిలిచేవాడిని. అట్లా వాళ్ళు వెళ్తున్నప్పుడు అలా టాటా చెప్తున్న ఆ సంఘటన అయితే నాకు చాలాసార్లు గుర్తొచ్చేది. తాత ఏమైపోయాడు, పిల్లలు ఏమైపోయారు, ఎట్లా ఉన్నారు అని చెప్పి గుర్తొస్తూ ఉండేది. మా నాన్నగారిని కూడా అడిగేవాడిని చాలాసార్లు.
నాన్న ఎట్లా ఉన్నారు వాళ్ళు అని చెప్తే బాగానే ఉన్నారని చెప్పేవాళ్ళు. కాకపోతే ఎక్కడున్నారో తెలియదని చెప్పేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎతికి మమ్మల్ని పట్టి అలాగా ఆ చిన్న అన్నం చెప్పాను చూడండి, వాళ్ళ పాప పెళ్ళికి పిలవటం జరిగిందనమాట. సో నేను ఇక్కడ వెంటనే అక్కడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ నేను అడిగింది తాత ఎట్లా ఉన్నాడని. ఇంకెక్కడ తాత, తాత చనిపోయి ముప్పై సంవత్సరాలు అయిందని చెప్తున్నారు వాళ్ళు. సో అట్లా ఏంటంటే కొన్ని కొన్ని మెమరీలు మనకి అట్లాగా ఉండిపోతాయి అనమాట. సో నాకు కూడా ఏంటంటే మళ్ళీ వీళ్ళందరినీ కలిసిన తర్వాత ఇక ఆ మెమరీ రాదు నాకు. ఎందుకంటే ఆ మెమరీ చిన్నప్పుడు అట్లా చూశాను కదా, వాళ్ళు ఏమైపోయారు ఎట్లా ఉన్నారని చెప్పి చాలాసార్లు ఆలోచించేవాడిని నేను. అందుకనే అనమాట. సో ఇది మీకు ప- పంచుకుందాం అనుకున్న ఈ మెమరీని. సో పెళ్ళైతే చక్కగా చాలా గ్రాండ్గా కాదు, సింపుల్గా అలా లాగేశారనమాట. సో చూడండి, ఇదైతే చికెన్ ఫ్రై అనమాట, మటన్ బిర్యానీ. జనాలు ఎక్కువ మంది పిలవలేదు, తక్కువ అంటే దగ్గర వాళ్ళందరినీ కూడా పిలుచుకొని ఉంటారన్నమాట. సో అలా తాత వాళ్ళు పిలవగానే ఫస్ట్ అయితే నేను వాళ్ళందరూ ఎట్లా ఉన్నారని చెప్పి చూడటానికి నేను పరిగెత్తుకుంటూ వచ్చాను ఇక్కడికి. సో పెళ్ళైతే చక్కగా నీట్గా క్లీన్గా సైలెంట్గా సాగిపోతుంది. ఆ ఫాగ్లా ఉంది చూడండి, ఆ వాసన అయితే భలే బాగుంది, అదేంటో కూడా తెలియదు నాకు. సో ఇంకా అలా మనం అందరినీ కలిసి భోంచేద్దామని చెప్పి వచ్చి కూర్చున్నాను అనమాట. మ్యూజిక్ పెడితే ఏమొస్తుంది, అందుకనే నేనేంటంటే ఏదన్నా ఒకటి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు నీ సుత్తి మాకెందుకురా బాబు అని చెప్పి. ఏదో ఒకటి అందరికీ ఇట్లా మెమరీస్ ఉంటాయి కదా. సో అట్లా ఏదో ఒకటి మనం చెప్పుకుంటుంటే వింటుంటే మీకు కూడా మీకు సంబంధించిన పాత మెమరీస్ గుర్తొస్తాయి కదా. అందుకని అట్లా నేను షేర్ చేసుకుంటున్నాను. ఇదివరకు చాలా వీడియోల్లో మాట్లాడుతూనే ఉండేవాడిని నేను. చాలామంది ఏంటంటే బాబు నీ వీడియో కంటే సుత్తి ఎక్కువైపోయిందని చెప్తూ ఉన్నారు, అందుకని ఆపాను నేను. కాకపోతే ఏంటంటే మ్యూజిక్ కంటే నేను చెప్పే సుత్తే పర్లేదనిపించింది చాలామంది కామెంట్ చేస్తుంటే. సో అదనమాట కథ. ఈ పెళ్ళి మండపం వచ్చేసరికి సత్యనారాయణపురం అనమాట, విజయవాడలోని సత్యనారాయణపురం. ఇది వచ్చేసరికి రైల్వే కమ్యూనిటీ హాల్ అంటారు దీన్ని. అయితే ఇది వచ్చేసరికి రైల్వే ఎంప్లాయీస్కి మాత్రమే ఇస్తారంట, అంటే అలా అంటారు. కాకపోతే ఏంటంటే రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు కూడా ఎవరన్నా కుటుంబంలో ఎంప్లాయీ ఉంటే కనుక వాళ్ళ పేరు మీద ఇక్కడ తీసుకుంటూ ఉంటారు అనమాట. చాలా బాగుంటుంది, చాలా పెద్ద హాలు, ఎంతమంది వచ్చినా సరే సరిపోతుంది అనమాట. అయితే బయట కంపేర్ చేసుకుంటే లక్షల లక్షలు ఏమి ఉండదు, వేలల్లోనే ఉంటుంది ఇక్కడ. సో పేపర్ ప్లేట్లు, పేపర్ ప్లేట్లు అసలు నాకు నచ్చనే నచ్చవు. ఏం చేస్తారు, అరిటాకులు ఎత్తేయటం ఎంత ప్రాబ్లం కదా, అందుకనే పేపర్ ప్లేట్లు అంతా ఇక్కడ వీళ్ళు పేపర్ ప్లేట్లోనే సర్వ్ చేస్తారు. చక్కగా చూడండి, పేపర్ ప్లేట్ కూడా ఇస్తరాకులాగా ఉంది, అలా ఇస్తరాకులో పెట్టచ్చు కదా, ఎవరు అడుగుతారు మనని ఇందులో ఎందుకు పెట్టారని చెప్పి. సో చూడండి, చికెన్ కర్రీ రుమాలి రోటీ వేసారనమాట, చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే మనకి చికెన్ పెద్ద ముక్క పడింది అనుకున్నా ఫస్ట్ అయితే, కాకపోతే పెద్ద ముక్క కాదు అది, పెద్ద ఎముక అనమాట. సో అందరికీ ఇక్కడ కర్రీ, చికెన్ కర్రీ, రుమాలి రోటీ వేసిన తర్వాత మెయిన్ కోర్స్ అయిన మటన్ బిర్యానీ అయితే రావడం జరిగింది. అలా మన ప్లేట్లోకి వచ్చి వాలిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది చూసిన తర్వాత. ఎందుకంటే చాలా రోజులైంది మ్యారేజ్ బిర్యానీ తిని నేను. అయితే మటన్ చూడండి, పెద్ద ఎముక. సరే చికెన్ అయినా మంచిది వచ్చింది అనుకున్నాం, ఇది కూడా పెద్ద ఎముక. దాంట్లో చిన్న చిన్ని మాంసం ముక్కలే తప్ప ఏం లేవు. అయినా సరే నో ప్రాబ్లం, మనం ఇక్కడ బిర్యానీలు తిని ఎంజాయ్ చేయడానికి రాలేదు, వీళ్ళని కలవటానికి వచ్చాం. మన పర్పస్ అయితే సాల్వ్ అయిపోయింది. సో ఇప్పుడు బిర్యానీ మనం టేస్ట్ చేద్దాం. బిర్యానీ అయితే సూపర్గా ఉంది. తెలిసిందేగా పెళ్ళిళ్ళ మటన్ బిర్యానీ అంటే మామూలుగా ఉండదు. అంటే మనం ఇళ్ళల్లో చేసుకునే బిర్యానీకి దానికి చాలా చాలా తేడా ఉంటుంది. హోటల్లో తినే బిర్యానీ కూడా చాలా తేడా ఉంటుంది. అసలు ఈ టేస్ట్ ఎక్కడ రాదు, కారణం ఏంటో తెలీదు. సూపర్గా ఉంది బిర్యానీ అయితే. చికెన్ ఫ్రైకి చిన్న చిన్ని ముక్కలు వచ్చినా సరే అసలు ఆ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. చాలా బాగా చేశారు ఎవరో కానీ. పెళ్ళి కూడా చాలా చక్కగా ఉంది. సో చూడండి, ఇదైతే ఇట్లా మొత్తం తీసుకొచ్చి ఇక్కడ అంతా పెట్టి అందరికీ సర్వ్ చేస్తాను అనమాట. నాకైతే నచ్చింది, నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పటిదాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, హైప్ పాయింట్స్ ఉంటే కనుక హైప్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఏమన్నా మంచి హోటల్స్ ఏమన్నా కనిపిస్తే కనుక చెప్పండి, మనం వెళ్ళి కవర్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎక్కువ గ్యాప్ వచ్చేసింది, ఎందుకంటే నాకు ఇటు అటు తిరుగుతున్న హోటల్స్ నచ్చట్లేదు. నేను నచ్చితేనే పెడతాను. చాలా వీడియోస్ నేను షూట్ చేశా కానీ నచ్చలేదు, అందుకనే నేను అప్లోడ్ చేయలేదు. మంచి కంటెంట్ ఉంటేనే నేను ముందుకు వస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.